శనార్థి దోస్తులు ఇదేందో తెలుసా విషయం అల్యూమినియం గిన్నెల వల్ల దీన్ని మనందరం మనకు తెలియకుండానే తింటామని మీకు తెలుసా ఇది స్లో పాయిజన్ మనిషిని మెల్ల మెల్లగా ఇది మనం తినే ఆహారం ఎట్లా కలుస్తుంది ఈ వీడియోలో చూద్దాం ఈ అల్యూమినియం గిన్నెలనే కొంతమంది సిల్వర్ గిన్నెల అంటారు ఈ గిన్నెల కూర వండినప్పుడు అల్యూమినియం ఉప్పు ఇంకా పులుపుతో రియాక్షన్ జరుపుతుంది రిలీజ్ అయిన కెమికల్ కూరగా కలిసిపోతుంది కొన్నప్పుడు నూనె గుండే గిన్నెలు కెమికల్ రియాక్షన్ వల్ల చిన్న చిన్న గుంటలు ఏర్పడి గరుకుగా మారతాయి వీటిని సబ్బు పౌడర్ లిక్విడ్ డిటర్జెంట్ల తోటి దోమినప్పుడు అవి కొంత రంధ్రాలలోనే ఉండిపోతాయి మళ్ళా అవే గిన్నెలలో వండినప్పుడు ఈసారి అల్యూమినియం రంధ్రాలలో ఉన్న డిటర్జెంట్ రెండు కూరలు కలుస్తాయి ఈ కూరలను తినడం వల్ల ఊపిరితిత్తులు లివర్ కిడ్నీ ఇంకా మెదడుకు సంబంధించిన రోగాలు వస్తాయి బ్రిటిష్ వాళ్ళు జైల్లో ఉన్న మనలో స్లో పాయిజన్ అయి తొందరగా చనిపోవాలని అల్యూమినియం గిన్నెలలో ఉండే ఆహారాన్ని పెట్టటోళ్ళు కూర గుండెల నీళ్లు కలర్ మారినాయి మడ్డొచ్చింది వచ్చింది మంచు చూస్తే కనిపిస్తా చూడరీ అన్నం బగడంలో కూడా నీళ్లు మబ్బైన మడ్డొచ్చింది వచ్చింది స్టీల్ గిన్నెల మాత్రం నీళ్లు క్లియర్ గా ఉన్నాయి గిన్నెలు తోమి పొయ్యి మీద పెట్టేటప్పుడు కడిగి కూడా పెట్టిన అయినా ఈ రంగు మడ్డి వచ్చినాయో ఆలోచించు అందుకే మనం ఆరోగ్యం గుండాలంటే స్టీలు లేదా మట్టి పాత్రలు వాడు ఎర్ర మట్టి రాయి పొడి లేదా బూడిది షేర్ చేసి లైక్ చేయరి మీ ఒపీనియన్ కామెంట్ చేయర్రి